ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం మీ అందరికీ కూడా ఆ పరాదేవత యొక్క అనుగ్రహం చేత మీ మనసులో ఉన్న సమస్త కోరికలు, మీ సమస్యలు అన్నీ కూడా నెరవేరాలి, సమస్యలు తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురుగారు మనకి సంవత్సరం మారుతున్నప్పుడు మనం చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటాము, జాతక పరిశీలన చేసుకుంటూ ఉంటాము. ఎన్ని పరిహారాలు చేసినా జాతకం ఎలా ఉన్నప్పటికీ కూడా నిత్యం మనకి ధనం అనేది వస్తూ ఉండడానికి, అంటే ధనం ఎప్పుడు అయిపోకుండా ఎంత ఖర్చు పెట్టినా సరే ధనం మనకు వస్తూ ఉండడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడిగారు. కొన్ని తాంత్రిక గ్రంథాల్లో ధనం ఇచ్చే విధానం అనేది ఉంది. పూర్వకాలం నుండి కూడా ధనాన్ని ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి అనేది ఉంది. దానిలో రకరకాల పద్ధతులని మన వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఈరోజు నేను మీరు క్యాష్ రూపంలో, డబ్బు రూపంలో ఇస్తున్నప్పుడు ఎలా ఇవ్వాలి, ఎలా తీసుకోవాలి, ఈ సంవత్సరం మనం ఇలా చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభం ఏంటంటే, నిత్యము మీరు ఎంత ధనం ఖర్చు చేసినా ఆ ఖర్చు పెట్టిన ధనం మళ్ళీ మీకు తిరిగి వస్తుంది ఈ ఉపాయం చేయడం వల్ల. అంటే మీరు డబ్బు ఇచ్చే విధానం వల్ల అలా ఉంటుంది. అలాగే చాలామంది క్వశ్చన్లు అడిగారు, గురువుగారు ఈ సంక్రాంతికి గాజుల గురించి చాలామంది చెప్తున్నారు, గాజులు ఇవ్వాలట కదా అని చాలామంది అడగడం జరిగింది. శాస్త్రంలో ఎక్కడా లేదు. అది ఒక నానుడిగానో ఎవరో ఒక వీడియో చేస్తుంటారు, లేదంటే దాని పాయింట్ ఆఫ్ వ్యూలో వ్యాపారం చేసేవాళ్ళు కూడా కొన్ని ఇలాంటి ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. దానివల్ల కూడా ఇలాంటివి వస్తాయి. ఎక్కడ శాస్త్రంలో ఫలానిది ఇవ్వాలని ఎక్కడా లేదు. సంక్రాంతి రోజున చేయవలసినది దానము, ధర్మము. పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే పెద్దల పాయింట్ ఆఫ్ వ్యూలో వారికి స్వయంపాక దానం ఇవ్వటం కానీ, వారికి ఆ సమయంలో అంటే మనం ఏదైతే సమయం ఉంటుందో ఆ సమయంలో వారికి ఆహారాన్ని ఇవ్వటం కానీ చేస్తూ ఉండాలి. అలాగే పంటల చేతికొచ్చే సమయం కాబట్టి అందరి దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి కొత్త వస్త్రాన్ని కొనుక్కోవడం, అలాగే ఇంట్లో సంబంధించి పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఇంకొక వేరే వేరే విషయాల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మన దగ్గర ఉన్న ధనాన్ని ఇన్వెస్ట్ చేయడం లాంటివి చేయడానికి ఇది ఉపయోగించుకునే సమయం. అంటే మనకి ఉత్తరాయణ కాలం అనేది మొదలవుతుంది అని చెప్పచ్చు. అంటే సంక్రాంతి నుండి మనకి మంచి గొప్ప గొప్ప పనులు చేయడానికి అవకాశాలు ఏర్పడతాయని అర్థం. ఇప్పుడు మనం ఈ వీడియోలో డబ్బు గురించి చెప్పుకుంటున్నాం. ఈ సంక్రాంతి నుండి కూడా మీరు డబ్బు ఖర్చు పెట్టే దగ్గర, ఎందుకంటే చాలామంది బయటికి వెళ్తారు, కోడి పందాలు, రకరకాల ఆటలు ఆడుతారు, ఎంజాయ్ చేస్తారు, ఖర్చు పెడుతూ ఉంటారు. అప్పుడు డబ్బులు ఎలా ఇవ్వాలో కూడా చాలామంది తెలియదు. డబ్బులు మీ డబ్బులు ఎంత ఖర్చు చేసినా తిరిగి రావడానికి ఉపాయం చెప్తాను. మీరు ఉదాహరణకి డబ్బులు ఉన్నాయి, మీరు అందరూ సహజంగా డబ్బులు ఇచ్చినప్పుడు ఇలా ఇస్తుంటారు, ఇలా ఇస్తుంటారు, రెండు వేల మధ్యలో పెట్టిస్తుంటారు. అలా ఇవ్వకూడదు. రెండోది, కొంతమంది డబ్బులు ఇస్తున్నప్పుడు ఇలా ఇస్తుంటారు, ఈ కొనలు వాళ్ళ వైపు ఉంటాయి. అలాగే ఎక్కువ మొత్తంలో ఇచ్చిన కొంతమంది చూడండి, చాలా బాగా వడ్డీ వ్యాపారం చేసేవారు, బాగా డబ్బు సంపాదించిన వారు డబ్బు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఇచ్చే విధానం ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. చూడండి, కొనలు అనేవి వాళ్ళ వైపు ఉంటాయి, లోపలకు ఉంటాయి. మీరు ఎవరైనా సరే డబ్బులు ఇస్తున్నప్పుడు రెండు వేల మధ్య పెట్టెలో ఇవ్వవద్దు. అలాగే ముఖ్యంగా ఈ కొనలు ఆపోజిట్లో ఉండే విధంగా ఇవ్వద్దు. ఈ కొనలు ఏదైతే ఉన్నాయో మీ వైపుగా ఉంచుకోవాలి. మీరు డబ్బు ఇస్తున్నప్పుడు మనసులో మీరు ఒక మాట అనుకోవాలి, ఏమనంటే ఏదైతే మీరు ఇస్తున్నారో అంతకు పదింతలు నాకు మళ్ళీ తిరిగి వస్తుంది అని మనసులో అనుకొని ఇవ్వండి. ఎవరికి ఇచ్చినా సరే ఇలా ఇవ్వండి. అంటే ఈ మడత అనేది వాళ్ళ వైపు ఉండాలి, కొనలు మీ వైపు ఉండాలి. మీరు డబ్బు తీసుకుంటున్నారు, డబ్బులు మీకు ఎవరైనా సరే ఇలా ఇచ్చారనుకోండి, అంటే కొనలు మీ వైపు ఉండి ఇచ్చారనుకోండి, మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపార షాపుల్లోకి వెళ్ళినప్పుడు కూడా తీసుకుంటూ ఉంటాం కదా, కొంతమంది కింద పెట్టండి తీసుకుంటామంటారు. అలా కింద పెట్టి ఇచ్చినప్పుడు కూడా మీరు కొనలు మీ వైపు ఉండాలి. వడ్డీ వ్యాపారం పెద్ద కట్ట అనుకోండి, ఒక లక్ష రూపాయల కట్టు, రెండు లక్షల కట్ట అనుకోండి, పది లక్షల కట్ట అనుకోండి, ఇలా కట్ట కట్టలు ఇస్తుంటాం కదా. కొనలు అనేవి ఏదైతే ఉంటాయో ఆ ఇద్దరి పక్కన సమానంగా ఉంటాయి. ఇలా మడత పెట్టి ఇచ్చారనుకోండి, ఒక ఇరవై వేలు పదివేలు ఇలా మడత పెట్టి ఇచ్చినప్పుడు మాత్రం కొనలు మీ వైపు ఉంచుకోండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా ఆటలు ఆడుతున్నప్పుడు కూడా మీరు ఇలాగే ఇవ్వండి. దీనివల్ల లక్ష్మి మీకు తిరిగి వస్తుంది. తీసుకునేటప్పుడు కూడా మీరు మనసులో అనుకోండి, నాకు ఏదైతే వస్తుందో దానికి పది ఇంతలు వస్తుంది, ఇంకా వస్తుంది మనసులో అనుకోండి. అప్పుడు లక్ష్మీదేవి మీకు ఖచ్చితంగా మీకు అంటే వెళ్ళిన ధనం అనేది ఏదో ఒక రూపంలో తిరిగి మీకు వస్తుంది. ఈ సంక్రాంతి నుండి ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అలాగే రెండవది, మానసికమైన ప్రశాంతత లేదు. చాలామంది జనవరి ఫస్ట్ తారీఖు నుండి ఎవరికైనా సరే మనసు ప్రశాంతంగా లేదు అనేవారు కామెంట్ చేయండి. ఇది కాలమార్పు సమయం, చాలా వీడియోలు చెప్పాను. చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. మనోవికారాలు ఎక్కువ అవుతాయి, మనశ్శాంతి ఉండదు, విపరీతమైన అశాంతి ఏర్పడుతుంది.
ఇంట్లో భార్యాభర్తల మధ్య కావచ్చు, చేసే పనుల విషయంలో కావచ్చు, చాలా ఇబ్బందులు ఉంటాయి. అలాంటి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మనసు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది మనసు బాగోనప్పుడు. అలాంటి స్థితిని మనం బయటపడాలి. దానికి ముఖ్యంగా కులదేవతని, ఇంటి దైవాన్ని మీరు ఆరాధించాలి. ఈ రెండు మేము చేయలేం గురువు గారు, వేరే అన్ని మతస్థులు అండి, మాకు మేము చేయలేమనేవారు నా పక్కన కనిపిస్తుంది కదా Indrajaal, Indrajaal లాంటిది ఫ్రేమ్ చేయించుకుని పెట్టుకోండి. మీకు వందలో తొంభై పర్సెంట్ విధి విధానంగా పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎందుకంటే Indrajaal హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్డ్ అనమాట. అంటే ఫలితం వచ్చి తీరుతుంది విధి విధానంగా చేసుకున్నప్పుడు. విధి విధానంగా చేయలేదనుకోండి, నేను చాలా వీడియోలో చెప్పాను ఎలా చేసుకోవాలో, పౌర్ణమి టైంలో ఎలా చేసుకుంటే శక్తి వస్తుందో కూడా చెప్పాను. అలా కూడా చేసుకున్న ఫలితం అనేది ఉంటుంది. ఇది మీరు ఇంట్లో పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, చేస్తున్న వృత్తి వ్యాపారాల మధ్య ఏదైనా మానసిక సంఘర్షణ గురవుతూ ఉన్న ఆ ఇంద్రజాలికి నారాయణ మంత్రం ద్వారా కానీ Lakshmi_Mantra ద్వారా కానీ కొంత జపం చేసుకుంటూ సాంబ్రాణి ధూపాన్ని చూపించిన, సాంబ్రాణి పూల ధూపం చూపించిన మీకు సమస్య అనేది తగ్గుతుంది. ఈ సంవత్సరం చాలా ఇంపార్టెంట్ కూడా. అలాగే ఈ సంవత్సరం జరిగే ఇక్కడ నుండి జరిగే ప్రభావాలు మీకు చెప్తాను, ముందుగా చెప్తాను. మనకి ఎప్పుడైనా సరే ప్రకృతి పంచభూతాలు ప్రకోపించినప్పుడు గ్రహస్థితి మన మీద అంటే జాతకం పనిచేయదు. ఈ సంవత్సరం జాతకాల్లో మీకు ఎలా ఉంది అలా ఉందని మీరు పంచాంగంలో చూసుకున్న, వారఫలాలు నెలఫలాల్లో చూసుకున్న అవి జరగవు. దానికి కారణం ఏంటంటే కాల మార్పు సమయం. ఈ సమయం ఏంటంటే రాబోయే అంటే ఈ సంవత్సరం మొత్తం ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ నుంచి రాబోయే ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ప్రాకృతిక పరంగా చాలా విపత్తులు చూస్తాం మనం. చాలామంది కొంచెం ఇబ్బందికరమైన పదమైనా కానీ ప్రాకృతికమైన విషయాల వల్ల అంటే పంచభూతాల ప్రకోపాల వల్ల అగ్ని, నీరు, వాయువు, ఆకాశం, భూమి ఈ తత్ వీటి వల్ల వచ్చే ప్ర అంటే ప్రాకృతిక విపత్తుల వల్ల కూడా చాలామంది మరణిస్తారు. అలాగే విపరీతంగా ఇప్పుడు మనం చూస్తున్న యుద్ధాలు జరుగుతున్నాయి, విపరీతంగా జరుగుతాయి. కొన్ని చిన్న చిన్న సంఘటనలు కూడా పెద్ద సంఘటనలుగా మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ సంవత్సరం జరుగుతూ ఉంటాయి. ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అంటే ఎవరైతే దైవనామాన్ని పట్టుకుంటారో వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. రెండోది, ఈరోజు నాకు ఐదు వందలే వచ్చాయనుకోండి, నేను ఈశ్వర భావంగా ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పాలి. ప్రతిరోజు కూడా మీరు ధన్యవాదాలు చెప్పండి. ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైతే బాగా ఇబ్బంది, మానసిక ఇబ్బంది పడుతున్నారో ఎవరైతే ఉన్నారో వారు Indrajaal పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేను అది కూడా రికమెండ్ చేయడం లేదు, కారణం ఏంటంటే ఖరీదైనవి కాబట్టి. రెండోది, ఇంకా మానసిక ప్రశాంతత కలగడం కోసం ఎప్పుడూ కూడా మనసులో మీ ఇష్టదైవ నామాన్ని అనుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల కూడా కొంతవరకు ఫలితం ఉంటుంది. అలాగే డబ్బు గురించి ఎందుకు చెప్పాను అంటే మీకు ఇది ఇచ్చేవారు పుచ్చుకునేవారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సంవత్సరం ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు వస్తాయి అందరికీ కూడా, ప్రతి వాళ్ళకి, ప్రతి జీవరాశికి.
కానీ అంటే డబ్బుతో ముడిపడి ఉన్న ప్రతిదీ కూడా ఇబ్బందిగానే ఉంటుంది. మనం ఇప్పుడు కొంటున్న సరుకులు రాబోయే రోజుల్లో యాభై పర్సెంట్ పెరగచ్చు, ఎందుకంటే వాతావరణ మార్పుల వల్ల అలాంటి సంఘటనలు ఎదురవుతాయి. రెండోది, వ్యక్తిగతంగా వృత్తిపరంగా కూడా ఈ సంవత్సరం శుక్రుడి యొక్క ప్రకోపం వల్ల కామవాంఛ పెరిగిపోతుంది, కోరికలు బాగా పెరిగిపోతాయి. దానివల్ల కొన్ని తప్పులు జరుగుతాయి. అలాగే కొన్ని ఆ మానసిక ఒత్తిడి వల్ల భార్యాభర్తల మధ్య కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, విపరీతమైన గొడవలు జరుగుతాయి. ఈ వీటి నుండి బయటపడడానికి కంపల్సరిగా ఇంటి దైవాన్ని, ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ఖచ్చితంగా ఆరాధించండి. రెండోది, ఏ పని మీదైనా వెళ్తున్నారనుకోండి, ఆ పని మీద వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు మీ గ్రామ దేవతను తలుచుకుని వెళ్ళండి, ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. అలాగే మీ అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీ అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో, మనం చాలా వీడియోలు చేశాను, వీడియోస్ చూడండి. అలాగే చిన్న చిన్న షార్ట్ వీడియోస్ కూడా చాలా చేస్తూ వస్తున్నాను, అవి కూడా పెడుతూ ఉంటాను. పాత వీడియోలన్నీ షేర్ చేస్తూ ఉంటారు, టీం షేర్ చేస్తూ ఉంటారు. సమయం ఉన్నప్పుడల్లా కొత్త వీడియోలు చేస్తూ ఉంటాను. రెండవది ముఖ్యంగా ఏంటంటే, మీతో మాట్లాడే గురువు గారు మీ అపాయింట్మెంట్ కావాలి పర్సనల్గా అంటే విజయవాడ రావాలి, విజయవాడ ఆఫీస్ పెట్టాము, విజయవాడలో కలుస్తాను. అలాగే phone appointment కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే దేవతా పదార్థాలు అంటే దైవిక వస్తువులు కావచ్చు, తాంత్రిక వస్తువులు కావచ్చు, కావాల్సిన వారు వీడియో డిస్క్రిప్షన్ నెంబర్లో కాంటాక్ట్ చేస్తే చెప్తారు. అంటే Indrajaal గురించి, HathaJodi గురించి. అలాగే మన వెబ్సైట్ కూడా పెట్టాం, దాంట్లో కూడా వస్తువులు పెడుతూ వస్తున్నాం. ఇంకా చాలా వస్తువులు పెడతాను. కొన్ని తాంత్రిక వస్తువులు చాలా అరుదుగా దొరికే ఉన్నాయి, అవి కూడా ముందు ముందు మీకు అందుబాటులో తీసుకురా ట్రై చేస్తాను. ఎందుకంటే దొరకడమే కష్టంగా ఉంటుంది. ఒరిజినల్గా ఉండేవి, జెన్యున్గా ఉండేవి, పనిచేసే మాత్రమే చెప్తాను. అన్ని వస్తువుల గురించి చెప్తాను, మాలల గురించి కూడా చెప్తాను, వీడియోలు చేస్తాను. కానీ ఎందుకంటే కాల్స్ వల్ల వీలు కావడం లేదు, దాన్ని అర్థం చేసుకోండి. అలాగే మీకు ఎవరికైనా సరే ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య మీకు నేను టైటిల్ థంబ్నెయిల్లో కూడా పెడుతూ ఉంటాను, ఆ సమస్య వాళ్ళు మాత్రమే చేయండి. అలాగే ముఖ్యంగా మీకు చెప్పింది నేను చెప్పింది అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి. అలాగే చాలామందికి బోర్గా ఉన్నా, ఇబ్బందిగా ఉన్నా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఎవరికైనా సరే సోదిగా ఉన్నా, బోరుగా ఉన్నా మీరు ఈ స్థితిలో లేరని అర్థం. అంటే మీరు ఇలాంటి సింక్రనైజేషన్ అంటే ఇలాంటి ఎనర్జీకి మీరు సూట్ కారని అర్థం. మీరు చూడకుండా ఉంటేనే మంచిది, ఎందుకంటే మానసికంగా మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.